ధర్మవరం యొక్క పట్టణంలో 10 రూపాయల వడ్డీ వ్యాపారస్తులు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన చేనేత కార్మికులపై అత్యంత పాశవికంగా దాడి చేయడం జరుగుతుంది. అయితే గత 2 నెలల క్రితం మా పార్టీ నాయకురాలు నాగరత్నమ్మ గారు అరుణక్క గారిని తీసుకురావడం జరిగింది. అరుణక్క ఆఫీస్కు రావడము, అన్నా నేను ఎరికెలు రాజా అనేటువంటి ఎర్రగుంట్లకు సంబంధించిన వ్యక్తి దగ్గర 10 లక్షల రూపాయలు అప్పు తీసుకోవడం జరిగింది. నా కూతురు హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేస్తూ ఉంది. నేను ఒంటరి మహిళను. 10 లక్షల రూపాయలు వడ్డీకి తీసుకుంటే ఇప్పటి వరకు 50 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. అయినప్పటికీ నా షాప్కి వచ్చి డాక్టర్ చదువుతున్నటువంటి కూతురు ఎదుటనే మద్యం తాగుతూ నానా రకాలుగా దుర్భషలాడుతూ పాశవికంగా వాళ్ళు దాడి చేయడం జరుగుతూ ఉంది. మమ్మల్ని ఏ రకంగా అయినా కాపాడండి, మంత్రి గారిని మేము దానికోసమే గెలిపించుకున్నాము. ఈ ధర్మవరం శాంతి భద్రతలకు నిలయంగా ఉండాలి, వడ్డీ వ్యాపారస్తులు లేనటువంటి పట్టణంగా ఉండాలి అని కోరడం జరిగింది. అప్పటికే ఈ యొక్క పట్టణంలో వాళ్ళ యొక్క పాశవికమైన దాడులు, దుర్మార్గాలు, వాళ్ళ మాఫియా దందా చూసి చాలామంది భయపడేవాళ్ళు. అయితే నేను అరుణక్కకు చెప్పా, అక్క భయపడాల్సిన అవసరం లేదు, మనం అందరం కూడా రాయలసీమ బిడ్డలమే. వాడెవడో భయపడిస్తున్నాడు, భయపెడుతున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు అని భయపడి మీరు గాన నోరు మూసుకొని కూర్చుంటే భవిష్యత్తులో అనేక కుటుంబాలు చెల్లా చెదురైపోతే వాళ్ళ జీవితాలు అగమ్యగోచరంగా తయారైతాయక్క. నా మాట వినండి, మీ ప్రాణానికి మా ప్రాణం బలి పెడతాము, మీ ప్రాణానికి మా ప్రాణం షూరిటీ ఇస్తాము. సత్యకుమార్ యాదవ్ గారు ఒక సమర్థుడైనటువంటి నాయకుడు, సమర్థత కలిగినటువంటి నాయకుడు.
ఈ యొక్క నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ అనే ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తయారు చేయాలన్నటువంటి ఆశ ఉన్నటువంటి వ్యక్తి, ఆ వైపు అడుగులేస్తున్నటువంటి వ్యక్తి, దయచేసి నా మాట వినండి అక్క, మీరు పోలీస్ కంప్లైంట్ చేయండి అని ఒక మానసికమైన ధైర్యం ఇచ్చిన వెంటనే అరుణక్క, నాగరత్నమ్మ గారు వెంటనే డిఎస్పీ గారి దగ్గరికి పోవడం, డిఎస్పీ గారు వెంటనే డిఎస్పీ గారి దగ్గర ఉన్నప్పుడే మళ్ళీ ఈ మూకలు ఆ షాప్లోకి వెళ్ళడం. అంటే ఆ రోజు రెడ్ హ్యాండెడ్గా డిఎస్పీ గారి టీముకు అరుణక్క షాప్లో ఈ 10 రూపాయల వడ్డీ వ్యాపారస్తుల దౌర్జన్య దమనకాండ కళ్ళతో చూడడం జరిగింది. వెంటనే డిఎస్పీ గారు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి చెప్పడము, కేసు నమోదు చేయడము, ఎరకల రాజా అండ్ టీమును రిమాండ్ చేయడం జరిగింది. ఇదంతా ఒక పక్క 2 నెలల క్రితం జరిగింది. మొన్న 23వ తేదీ బుధవారం 7 గంటల సమయంలో ఇదే ఎరకల రాజా అండ్ టీం రమణన్న ఇంటికి పోవడం. రమణ గారి ఇంటికి వెళ్ళి దాదాపుగా గంటన్నర 2 గంటల సేపు ఇంట్లో ఒక దమనకాండను, దౌర్జన్యాన్ని, వారి యొక్క మాఫియా తంత్రాన్ని మొత్తం కూడా రమణ గారి ఇంట్లో చూపించడం జరిగింది. నాకు 9 గంటలకు రమణ గారు ఫోన్ చేయడం జరిగింది. అన్న, నేను ఒక వీడియో పెట్టాను, నా ఇంట్లో ఈ రకంగా ఎరకలి రాజా ఎర్రగుంటకు సంబంధించిన వ్యక్తి దౌర్జన్యం చేశాడు, నేను 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాను, 6 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాను, ఇప్పటికే 15 లక్షలు చెల్లించాను, మాకు ధైర్యాన్ని ఇవ్వండి, మమ్మల్ని కాపాడండి, మాకు ప్రాణానికి రక్షణ లేదు అన్న వెంటనే నేను ఒకటే చెప్పా, ఈ యొక్క పట్టణములో మీ ప్రాణాలకు పణంగా మా ప్రాణాలను పెడతాము, ఈ వడ్డీ మాఫియా బారి నుంచి మిమ్మల్ని కాపాడుతాము, మమ్మల్ని నమ్మండి, మంత్రి గారిని నమ్మండి, మంత్రి గారు ఎంత సమర్థుడైన నాయకుడో మీ అందరికీ తెలుసు, మీరు నమ్మి ఆయనను గెలిపించారు. ఈ యొక్క పట్టణంలో అటువంటి అరాచకాలకు అవకాశం లేదు, దౌర్జన్యాలకు అవకాశం లేదు, మమ్మల్ని నమ్మండి అంటే వెంటనే వారు, నేను డిఎస్పీ గారితో మాట్లాడము, 2 టౌన్కు కంప్లైంట్ చేయించడము, రాత్రి వరకు వారు హాస్పిటల్ చేసి ఇక ఇదంతా జరిగింది. గురువారం రోజు ఉదయాన్నే ఇన్స్పెక్టర్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్ రమ్మని వెంటనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. 23వ తేదీ రాత్రి కంప్లైంట్ చేయడం, 24వ తేదీ ఉదయాన్నే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, అన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్, అన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ రిమాండ్కి వెళ్లే విధంగా, వాళ్ళు రిమాండ్లో ఉండే విధంగా సెక్షన్స్ నమోదు చేయడం జరిగింది. అయితే దీనికంతా మూలకారకుడు, దీనికంతా కూడా కర్త కర్మ క్రియ ఎవరయ్యా అంటే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి. బుధవారం సంఘటన జరిగింది, గురువారం ఎఫ్ఐఆర్ నమోదైంది, ఆదివారం రోజు ఎక్కడో క్లబ్లో తాగి లేచి ఉలిక్కిపడి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఎక్స్లో ట్వీట్ చేశారు.
ఏమని ట్వీట్ చేశాడు? ధర్మారం పట్టణంలో రెచ్చిపోయిన అధిక వడ్డీ వ్యాపారులు. ఎవరయ్యా ఈ అధిక వడ్డీ వ్యాపారులు అంటే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి ప్రధాన అనుచరుడైనటువంటి ఎర్రగుంట్ల రాజా. ఇది ఒకటి, ఇది రెండు, ఇది తమ్ముడు కృష్ణారెడ్డితో ఉన్నటువంటి ఫోటో, ఇది రోడ్లో ఫ్లెక్సీలు వేసినటువంటి ఫోటోలు. ఆయన సోఫా మీద ఏం చేస్తున్నా తెలియదు కానీ ఆయన పక్కనే ఉన్నటువంటి ఎర్రగుంట్ల రాజా. మళ్ళీ వీళ్ళంతా ఎవరా? నువ్వేమో ట్వీట్ చేశావు. ఈ యొక్క పట్టణంలో 2019 నుంచి 24 వరకు ఈ వడ్డీ వ్యాపారస్తులు పెట్టరేగిపోవడానికి కారణం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి. 21లోనో 22లోనో మరో వడ్డీ వ్యాపారస్తుడు, ఈయన 10 రూపాయల వడ్డీ వ్యాపారం చేసే ఎర్రగుంట్ల రాజా, దామోదర్ అనేటువంటి వ్యక్తి ఒక 2 రూపాయలు తక్కువకి ఇచ్చేవాడు. మరేనేమో నా 10 రూపాయల వ్యాపారానికి అడ్డొస్తున్నాడు. అదే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దామోదర్ అనేటువంటి వ్యక్తి ఈయన కన్నా 2 రూపాయలు తక్కువ వడ్డీ ఇస్తున్నాడనే ఏకైక కారణంతో నడి రోడ్డుపై నరికి చంపింది వాస్తవం కాదా కేతిరెడ్డి? సమాధానం చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డితో ఎర్రగుంట్ల రాజా అంటే ఈ రకంగా వడ్డీ వ్యాపారములో చేతికి ఎత్తుకు పై ఎత్తు అన్నట్టు నాకన్నా తక్కువ ఇస్తున్నాడు అనేటువంటి ఏకైక కారణంలో దామోదరుని నడి రోడ్డుపై నరికి చంపింది కేతిరెడ్డి ప్రధాన అనుచరుడు ఎర్రగుంట్ల రాజా. మళ్ళీ నువ్వు ఎట్లా ట్విట్టర్లో ట్వీట్ చేసినావు? సాక్షి ఛానల్లో వస్తుంది, సాక్షి పేపర్లో వస్తుంది, సత్యకుమార్ గారి ఇలాకాలో వడ్డీ వ్యాపారస్తుల దందా. ఆ సాక్షి పేపర్ వానికి బుర్ర ఉందో లేదో నాకైతే తెలియదు కానీ 23వ తేదీ కేసు ఫిర్యాదు చేయడం జరిగింది, 24వ కేసు నమోదు కావడం జరిగింది. ఎఫ్ఐఆర్ చూపించా, దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్ని కూడా చెప్తా. 329/4, 74, 115/2, 118, 308, 351, 3/5 BNS act. BNS act ఈ సెక్షన్లలో ఒక్కరికి కూడా బెయిల్ వచ్చే ప్రసక్తి లేదు. మళ్ళీ సాక్షి ఛానల్లో చూపిస్తాడు, అక్కడ పోలీసులు పనిచేయడం లేదు, పోలీసులు పట్టించుకోవడం లేదు. పోలీసులు పట్టించుకోకుండా 23 రాత్రి కంప్లైంట్ చేస్తే 24 ఏ రకంగా వచ్చింది? నేను ఛాలెంజ్ చేస్తున్నా సాక్షి ఛానల్కు, సాక్షి పత్రికకు ఛాలెంజ్ విసురుతున్నా. నువ్వు నిజంగా కరెక్ట్గా నీ పేపర్ ఉంటే, నిజంగా నువ్వు నిజాయితీగా జర్నలిజం చేస్తా ఉంటే, ఏదైతే కేతిరెడ్డి చెప్పినట్లు నువ్వు ఏ రకంగా ఆయన ట్వీట్ చేసినట్లు నీ యొక్క పేపర్లో నీ ఛానల్లో చూపిస్తున్నావో దమ్ముంటే సవాల్ విసురుతున్న సాక్షి ఛానల్ అండ్ సాక్షి పేపర్, నీకు దమ్ముంటే ఇవన్నీ చూపించాలా, నీ పేపర్లో ప్రచురించాలా? ఈడు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి ప్రధాన అనుచరుడు ఎర్రగుంట్ల రాజా అని ఈ ఫోటోలన్నీ ప్రచురించే దమ్ముందని సాక్షి ఛానల్, సాక్షి పత్రికకు, సాక్షి యాజమాన్యమైనటువంటి భారతి కూడా ఛాలెంజ్ విసురుతున్నా. ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ నీ యొక్క ఛానల్లో చూపించాలా, నీ పేపర్లో ప్రకటన చేయాలా? ఈడు దందాలు చేసేవాడు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి అనుచరుడు అనేది. మళ్ళీ ఆ రకంగా చేయవు కదా, ఎందుకు చేయవు? ఎందుకంటే నీ పేపర్ ఎవడు చూడరు.